డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube ప్రేక్షకులకు నమస్కారం. గతంలో మనం దాదాపుగా ఒక మూడు ఎపిసోడ్స్ వచ్చేసి ఓసిడి అనే అంశం మీద ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ మూడు కార్యక్రమాలకు కూడా మనకి ఆడియన్స్ నుంచి విశేష స్పందన లభించిన నేపథ్యంలో ఈరోజు ప్రముఖ neuro psychiatry doctor K L Tejaswini గారితో మరొక వినూత్నమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే వ్యసనం. సో ఈ వ్యసనం అంటే ఏంటి, దీనికి సంబంధించిన పలు అంశాలని మేడం గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా డాక్టర్ గారిని స్వాగతిద్దాం. నమస్తే డాక్టర్ గారు. ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేయాలి మేడం. ఓసిడి అనే అంశం మీద మనం ఆల్మోస్ట్ నిర్వహించిన మూడు కార్యక్రమాలు కూడా మంచి స్పందన లభించింది. చాలామంది ఫోన్ చేసి అభినందించడం కూడా జరిగింది. ఈరోజు మరొక మంచి టాపిక్ మేడం. ఈ వ్యసనం అనేది పలు అంశాలకు సంబంధించి ఉంటుంది. దాని గురించి తెలుసుకునే ముందు మొదటి ప్రశ్న ఏంటంటే మేడం, ఫస్ట్ వ్యసనం అంటే ఏమిటి, రెండోది అలవాట్లకి దురలవాట్లకి ఆధారపడటం లేదా వ్యసనం, ఈ నాలుగిటి మధ్య వ్యత్యాసం ఏంటి? దీంతో మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం మేడం.
అలాగే అండి. వ్యసనం అనేది ఎక్కువ ఏదైనా ఒక సబ్స్టెన్స్ కానీ లేకపోతే ఏదైనా ఒక పనిని కానీ చెయ్యాలి అనుకునేది దాని మీద కంట్రోల్ లేకపోవడం, వాళ్ళకి దానివల్ల వాళ్ళ సోషల్ లైఫ్ కానీ లేకపోతే ఫ్యామిలీ లైఫ్ కానీ వాళ్ళకి సంబంధించిన ఫైనాన్షియల్ అంటే డబ్బుకి సంబంధించినవి కానీ ఇవన్నీ కోల్పోతూ ఉన్నా కూడా స్టిల్ ఆ ఆ పరిస్థితిని కానీ ఆ సబ్స్టెన్స్ని కానీ దాన్ని అలవాటుని కానీ మార్చుకోలేకపోవడాన్ని వ్యసనం అంటాం. దీంట్లో అలవాటు అంటే మనం రోజువారీ చేసే పనులు, ఇప్పుడు పొద్దున్నే లేచి బ్రష్ చేసుకోవాలి, డ్రెస్ చేసుకోవాలి, డ్రెస్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టాలి, అలా చేయాలి, ఇవన్నీ habits అనమాట. సో అలవాట్లు అనేవి habits, అవి ఒకవేళ మార్చుకోవాలి. దూర అలవాట్లు అంటే bad habits, లైక్ కాఫీ ఎక్కువ తాగుతారు, సిగరెట్స్ తాగుతారు, ఆర్ ఎల్స్ ఏదైనా ఒక చిన్న పని చెయ్యాలి అని అనుకోవడం, అవి bad habits లాగా ఉండి కానీ దాని మీద వాళ్ళకి నియంత్రణ ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు మానేసేలాగా ఉండడాన్ని అలవాట్లు దురలవాట్లు అంటాం. ఇది కాకుండా వ్యసనం దగ్గరికి డిపెండెన్స్ అంటే అంటే దాని మీద కంప్లీట్గా వాళ్ళు దాన్నే ఫోకస్ చేసి దాని మీదే లైక్ ఫిజికల్ డిపెండెన్స్ ఎక్కువ వస్తుంది. దాని నుంచి కనుక మనం తీసేసామనుకోండి, ఒకవేళ ఆ సబ్స్టెన్స్ని కానీ ఏదైనా సరే తీసేస్తే దానికి విత్డ్రాయల్ సిమ్టమ్స్ అంటాం అనమాట. అది లేకపోవడం వల్ల వాళ్ళకి చేయి వణుకడం కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, ఇలాంటి డిపెండెన్స్ సిమ్టమ్స్ ఫిజికల్గా వస్తాయి.
లైక్ ఆల్కహాల్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు,
డ్రగ్స్ కావచ్చు, ఏదైనా సరే ఫిజికల్ డిపెండెన్స్. వ్యసనంగా ఎప్పుడు మారుతుంది ఈ డిపెండెన్స్ అంటే వాళ్ళ లైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ ఇష్యూస్ వస్తున్నాయి, సోషల్ ఇష్యూ ఇష్యూస్ వస్తున్నాయి, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి, ఎవరితో కలవట్లేదు, ఎవరితో మాట్లాడడం మానేసి, సోషల్ గ్యాదరింగ్స్ అన్నీ మానేసి ఒక్కళ్ళే కూర్చొని ఇదే పని మీద ఉంటున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలాసార్లు హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు, కానీ స్టిల్ ఆపట్లేదు. దానికి వ్యసనం అంటాం అనమాట. సో దీంట్లో డిపెండెన్స్లో ఏమో ఓన్లీ ఫిజికల్ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వ్యసనంలో, ఎడిక్షన్లో మెంటల్ డిస్టర్బెన్సెస్ కూడా వస్తాయి అనమాట, బిహేవియర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
సోషల్, హెల్త్, ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కంప్లీట్గా వ్యసనంలో.
కంప్లీట్గా వ్యసనంలోకి వస్తాయి.
Very good madam. ఇప్పుడు మీరు చెప్పారు మేడం అలవాట్లు, దురలవాట్లు, డిపెండెన్సీ, వ్యసనం గురించి చెప్పారు. ఇంకొక ప్రశ్న ఏంటంటే ఎక్కువగా ఎలాంటి వారికి లేదా ఎలాంటి వారు ఈ వ్యసనానికి లోనవుతూ ఉంటారు మేడం?
జనరల్గా ఇది జన్యు పరంగా కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యామిలీలో అంటే మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎవరైనా సరే ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళకి ఫాదర్ అయితే ఏంటి, అంకుల్ అయితే ఏంటి, మెటర్న్ అంటే మదర్ సైడ్ కానీ ఫాదర్ సైడ్ కానీ ఎవరికైనా ఈ వ్యసనాలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి మిగతా వాళ్ళకి రావు ఆర్ ఎల్స్ వీళ్ళకి ఖచ్చితంగా వస్తాయని చెప్పలేం, కానీ వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది, వ్యసనం వైపు వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అండ్ వన్స్ మొదలు పెడితే ఆపకపోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు, లైక్ ఎడిక్షన్ దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఈ జన్యు పరంగా కూడా ఉంటాయి, జెనెటిక్గా. ఇవి కాకుండా స్ట్రెస్ రిలేటెడ్, వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్కి గురైనప్పుడు దాని నుంచి బయటపడడానికి వాళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న ఒక ఉపశమనం లాగా వాడుకుంటారనమాట. ఈ ఆల్కహాల్ అయితే ఏంటి, సిగరెట్స్ అయితే ఏంటి. సో ఉపశమనం కోసం, స్ట్రెస్ కోసం, డిప్రెషన్ అయినా లేకపోతే యాంగ్జైటీ అయినా దాని నుంచి తట్టుకోవడానికి కానీ, లేదు సోషల్ యాంగ్జైటీ ఉంది, వేరే వాళ్ళతో మాట్లాడాలి, సో ధైర్యం తెచ్చుకోవడానికి అనమాట. సో నేను ఇది వాడితే నేను ఎక్కువ ధైర్యవంతుడిని అవుతాను అని చెప్పే ఇది కానీ, లేదు ఫ్రెండ్స్ పీర్ ప్రెషర్ అంటాం అనమాట. పక్కన ఉన్న స్నేహితులు లేదు ఇది ట్రై చేయి బాగుంటుంది, మేమందరం యూస్ చేస్తున్నాం, మాకేం అవ్వలేదు, చాలా కాలం నుంచి చేసే వాళ్ళు ఉన్నారు. సో పీర్ ప్రెషర్ పెట్టడం వల్ల వాళ్ళకి అలవాట్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే చిన్నప్పుడే ఎర్లీ ఏజ్లో కనుక స్టార్ట్ చేస్తే, చైల్డ్హుడ్ ఏజ్లో చైల్డ్హుడ్ ఏజ్లో ఏంటి అంటే ఈ ఎడ్రినల్ రష్ వల్ల అడాల్సెంట్ క్రైసిస్ అంటారు అనమాట. వాళ్ళు అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఒకవేళ చిన్న తనంలో ఇలాంటి వాటికి స్టార్ట్ అయినా లేకపోతే ఎక్స్పోజ్ అయినా కూడా వాళ్ళు త్వరగా దీనికి బానిసనవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట.
Excellent madam. జనరల్గా మనకి వర్షం రాబోయే ముందు మబ్బు పట్టే సూచన వచ్చిందండి. జనరల్గా ఈ వ్యసనాలకి అలవాటు పడేవారు లేదా వ్యసనానికి లోనయ్యే వారికి ముందుగా ఏమైనా సూచనలు తెలుస్తూ ఉంటాయి, ఏమైనా లక్షణాలు తెలుస్తూ ఉంటాయి? Okay, this person is going to habituate అని మనకి ఏమైనా ముందుగానే లక్షణాలు తెలుస్తూ ఉంటాయి మేడం?
యా, హ్యాబిట్ అని మనం ఇంతకు మాట్లాడుకున్నాం కదా. సో స్టార్ట్ చేయడం is something different. And వ్యసనం దగ్గరికి వెళ్తున్నారు అంటే వాళ్ళలో బిహేవియర్ ప్రాబ్లమ్స్ మెయిన్గా గమనించవచ్చు. అంటే కోపం ఎక్కువ అవ్వడం కానీ, వేరే ఇంటికి సంబంధించిన పనులు కానీ వాళ్ళకి సంబంధించిన పనులు కానీ పట్టించుకోకుండా దీని మీదే ఎక్కువ ఫోకస్ చేసి ఉండడం, లేదు కంట్రోల్ ఉండకపోవడం. ఇప్పుడు వన్స్ మొదలు పెట్టారు, ఎంత తాగుతున్నారు ఏంటి అనేది కంట్రోల్ ఉండదు. తాగినది టాలరెన్స్ అంటాం అనమాట. ఇంతకు ముందు కొంచెం తాగితే ఆ కిక్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఆ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేది. కొన్ని రోజులు పోయిన తర్వాత ఇంకా ఎక్కువ మోతాదు తీసుకుంటే తప్ప వాళ్ళకి ఆ సేమ్ రివార్డ్ ఉండదన్నమాట. సో అలా ఉన్న వాళ్ళకి ఆర్ బిహేవియర్, వాళ్ళు ఎవరిని తిడుతున్నారు, ఏ సందర్భంలో ఉంటున్నారు అని తెలియకుండా ఎక్కువ కోపం వచ్చేసి చిరాకు వచ్చేసి ఆర్ దానికి సంబంధించిన విషయాలు ఏదైనా మాట్లాడాలి అన్నా కూడా వాళ్ళు చిరాకు పడిపోవడం కానీ అది ఉంటుంది. అండ్ ఇంతకు చెప్పినట్టు సోషల్, అసలు సోషలైజ్ అవ్వడం మానేసి ఇంతకు ముందు ఫ్రెండ్స్తో సరదాగా తాగేవాళ్ళు ఇంకా ఇది ఎక్కువ తాగడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఒక్కలే కూర్చొని ఎప్పుడు పడితే అప్పుడు తాగేయడం, ఫ్యామిలీస్కి సంబంధించిన పట్టించుకోకపోవడం, కంట్రోల్ లేకపోవడం, ఇలా సిమ్టమ్స్ కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఎడిక్షన్లోకి వెళ్తున్నారు వీళ్ళు, ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవాలి అనేది తెలుస్తుంది.
Very good madam. ఎంత పెద్ద ప్రయాణమైనా మేడం ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఎంత పెద్ద వ్యసనమైనా కూడా ఒక పఫ్ స్మోకింగ్తోనో, ఒక సిప్ ఆల్కహాల్తోనో, లేదా ఒక చిన్న పోన్ బైట్తోనో ఈ వ్యసనాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇది కూడా ఎలా స్టార్ట్ అవుతాయి? ఇంతకుముందు మీరు చెప్పారు పీర్ ప్రెషర్ అని. ఒక్కసారే కదా ట్రై చేయి, ఏం కాదు, లేదా ఒక్కసారి టేస్ట్ చూసి తర్వాత వదిలేసి అని చెప్పి ఇట్లా ఎక్కువగా ఎక్కువ శాతం ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు ఒత్తిడి చేసి ఇలాగా ట్రై చేస్తుంటారు మేడం.
ట్రై చేయండి.
దీన్ని ఎలా చూడాలంటారు మేడం?
సింగిల్ టైం అంటే ఏముందిలే ఒక్కసారే కదా నాకు కంట్రోల్ ఉంటుంది అని చాలామంది అనుకుంటారు. సో సింగిల్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఈ రివార్డ్ సెంటర్ మీద యాక్ట్ చేస్తుంది అనమాట. ఏదైనా సరే మనం తీసుకునే సబ్స్టెన్స్ ఏదైనా సరే అవి ఫస్ట్ పనిచేసేది రివార్డ్ సెంటర్ మీద. రివార్డింగ్ అంటే మనకి ఏదైనా గిఫ్ట్ ఇస్తే మనం ఎంత ఆనందంగా ఉంటాం, సో అప్పుడు రిలీజ్ అయ్యేది డోపమిన్. సో రివార్డ్ సెంటర్ మీద యాక్ట్ చేయగానే వాళ్ళకి హై డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఈ వీటిల్లో చాలా ఎక్కువ డోపమిన్ రిలీజ్ అయ్యే సబ్స్టెన్సెస్ కొన్ని ఉన్నాయి, లైక్ హెరాయిన్ కానీ, కొకేన్ కానీ, కెనాబిస్ కానీ, ఇలాంటివి చాలా ప్రమాదకరమైనవి అనమాట. ఇవి ఒక్కసారి పీలిస్తే ఎంత హై ఇస్తుందంటే అది మళ్ళీ మళ్ళీ కావాలి అని బ్రెయిన్ చెప్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి ఇష్టమైన ఏదైనా ఒక హోటల్కి వెళ్ళినప్పుడు ఒక పదార్థం తిన్నాం, తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత అక్కడ అది తింటే బాగుంటుంది అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటిది అంత హై డోపమిన్ రిలీజ్ అయినప్పుడు వాళ్ళకి మళ్ళీ తీసుకో, బాగుంది కదా, ఇంతకుముందు నువ్వు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నావు కదా ఈ రివార్డ్ని, తీసుకో అని బ్రెయిన్ చెప్తుంది అనమాట. అలా ఒక్కదాంతో చాలాసార్లు తీసుకోవడం స్టార్ట్ అవుతుంది. సో ఒక ఒక చిన్నది స్టార్ట్ చేసినా కూడా అవ్వదు, ఏముందిలే అని అనుకోవడానికి వీల్లేదు. ఇంతకు చెప్పినట్టు ఆ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, అంటే ఫ్యామిలీ హిస్టరీలో జీన్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదు ఎర్లీ చైల్డ్హుడ్ అంటే చిన్న పిల్లలుగానే లైక్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ ఇయర్స్లో ఏమవుతుందంటే బ్రెయిన్ కంప్లీట్గా ఇంకా ఎదుగుండదు. అలాంటి టైంలో కనుక మనం ఎక్కువ డోపమిన్ రిలీజ్ అయ్యే సబ్స్టెన్సెస్ ఇస్తే త్వరగా అలవాటు పడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో సింగిల్ టైం తీసుకున్నా కూడా ఆపడానికి కష్టమైపోతుంది అనమాట తర్వాత. సో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
Excellent madam. జనరల్గా మేడం ఏదైనా అలవాట్లు అదుపు తప్పితే అది వ్యసనం అంటారు. అదే కనుక పొదుపు అదుపు తప్పితే అది పిసినారితనం అంటారండి. నాకు తెలిసి ఈ అలవాట్లన్నిటికన్నా, ఈ వ్యసనాలన్నిటికల్లా ప్రమాదకరమైనది పిసినారితనం అండి. అఫ్కోర్స్ దీన్ని మీరు డైరెక్ట్గా వ్యసనం అనకపోవచ్చు కానీ, బట్ చాలామంది ఇప్పుడు ఈ ఆల్కహాలు లేదా స్మోకింగ్ తీసుకోవడం వల్ల ఎంత ఆనందం పొందుతారు, ఈ పిసినారి ఉన్న వాళ్ళు ఆ రూపాయిని ఆదా చేయడం అంతకన్నా ఎక్కువ ఆనందాన్ని పొందుతారండి. ఇంకో విషయం మేడం, ఇప్పుడు మనం ఈ వ్యసనాలకి బానిసైన వారిని లేదా వ్యసనాలకి అలవాటైన వారిని లేదా వాళ్ళకి ఏ సమయంలో సహాయం అవసరం లేదా ఏ సమయంలో ట్రీట్మెంట్ అవసరం మేడం, దీని గురించి కూడా తెలియజేయగలరు మేడం?
ఈ ట్రీట్మెంట్కి సంబంధించిన దగ్గరకు వస్తే అయితే ఆ పర్సన్ ఎవరైతే సబ్స్టెన్స్ తీసుకుంటున్నారో ఆ పర్సన్ గుర్తించాలి. లే అంటే నేను కంట్రోల్ తప్పుతున్నాను, ఇది నాకు సరిపడట్లేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తున్నాయి, అంటే ఇంట్లో డబ్బులు సరిపోవట్లేదు, నేను పిల్లల్ని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని తిడుతున్నాను, తల్లిదండ్రుల్ని సరిగ్గా గుర్తించట్లేదు అని వాళ్ళకి వాళ్ళే రియలైజేషన్ అయ్యి కొన్ని బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇది సరి కావట్లేదు అనేది గుర్తించాలి. లేదు అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న లైక్ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించాలన్నమాట. ఇతను ఇంతకు ముందు ఉన్నట్టు ఉండట్లేదు, దీనికి కంప్లీట్గా అలవాటు పడిపోయి ఇంకా మన దగ్గరికి అంటే ఫ్యామిలీ ఇష్యూస్ పట్టించుకోకుండా ఉన్నాడు, ఇంతకు ముందు ఇలా ఉండేవాడు కాదు, అన్నీ గమనించుకునేవాడు, ఇప్పుడు గమనించట్లేదు. అండ్ ఆ కంపల్సివ్ బిహేవియర్ అనమాట, ఇది కూడా కంపల్షన్ లాంటిదే. ఆ రివార్డ్ ఉంది, నేను తాగాలి, నేను తీసుకోవాలి అని మళ్ళీ మళ్ళీ కంపల్సివ్గా తీసుకొని కంట్రోల్ ఉండకపోవడం అనేది చాలా మెయిన్గా మనం చూసుకోవాలి.
అవును,
ఇలాంటివి ప్లస్ తక్కువ తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మోతాదులో తీసుకుంటే తప్ప రివార్డ్ రాకపోవడం కానీ, ఇలాంటివి గమనించినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఎప్పుడైనా సరే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా.
లాస్ట్ దాకా వెయిట్ చేసి అప్పుడు తీసుకుందాంలే, ఇంకా తక్కువే కదా తాగుతున్నాడు, ఇట్లా కాదు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హెల్ప్ తీసుకుంటే ఖచ్చితంగా దీన్ని ముందుగానే ఆపితే అంత దూరం వెళ్లకుండా ఉంటుందన్నమాట. తర్వాత చాలా బాధపడిపోయి ఆరోగ్యం చెడిపోయి అక్కడి దాకా వెళ్లకుండా స్టార్టింగ్ స్టేజ్లోనే వీళ్ళు అలవాటు నుంచి వ్యసనంగా వెళ్తున్నారు అని ముందు గమనించిన వెంటనే తీసుకోవడం is better.
Very good madam. చివరి ప్రశ్న మేడం, ఒక న్యూరో psychiatrist గా, ఒక వైద్యురాలిగా మీ దృష్టిలో ప్రస్తుతానికి మన దేశంలో ఎక్కువ ప్రబలంగా ఏదంటే ఎక్కువగా ఉన్నటువంటి మూడు నాలుగు వ్యసనాలంటే ఏదని చెప్తారు మేడం గణాంకాల ప్రకారం?
మనకి ఎప్పుడు హయ్యెస్ట్ ఉండేది స్మోకింగ్ అండి. మన దగ్గర alcohol plus smoking almost equal దీంట్లో వెళ్తున్నాయి. Because professionals అందరూ చాలామంది సిగరెట్ స్మోకింగ్ గురించి బాగా తెలుసు కాబట్టి ఆల్కహాల్ సోషల్ డ్రింకింగ్ చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. వాళ్ళు అనుకుంటారు సోషల్ డ్రింకింగ్ అని, కానీ వాళ్ళు కూడా ఆపలేరు. సో నలుగురిలో కూర్చున్నప్పుడు వాళ్ళు తాగుతున్నారు, మేము తాగుతున్నాం, మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేసుకోవచ్చు అని అనుకుంటారు, కానీ ఆపలేరు అనమాట. So smoking, alcohol almost line to line వెళ్తున్నాయి. అది కాకుండా ఇప్పుడు మన మనం ఫేస్ చేస్తున్నది కెనాబిస్. సో దానికి ఇంతకు ముందు ఏమనుకునే వాళ్ళంటే గంజాయి, గంజాయి దాంట్లో బాంగ్ కానీ అవి చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
గంజాయి. ఓకే, బై ప్రొడక్ట్స్
చెరాస్ పీల్చేవి, అవి కాల్చేవి, స్మెల్ గ్యాస్ ఆయిల్తో ఫ్యూమ్స్తో పీల్చేవి. సో చాలా రకాల కెనాబిస్లో ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఇవి చాలా ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కువ ఉంటున్నాయి. ఇంతకుముందు కెనాబిస్ అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేయచ్చు, డిపెండెన్స్ ఏమి ఉండదు దానికి. సో ఇంత డిపెండెన్స్ అంటే విత్ డ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి, ఆపేసిన తర్వాత ఫిజికల్ సిమ్టమ్స్ వస్తాయి అన్నాను కదా. సో అవి రావు అని అనుకుంటారు, కానీ కాదు. దాని ఇంకా ఈ రెండిటికంటే ఇంకా ప్రమాదం.
ఎక్కువ.
అది ఎంత బ్రెయిన్ని ఎంత కంట్రోల్ చేస్తుందంటే ఆ కెనాబిస్ కంప్లీట్ పర్సనాలిటీ చేంజ్ అయిపోతుంది వాళ్ళది. తర్వాత స్కిజోఫ్రీనియాలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట కెనాబిస్ వల్ల.
ఓకే,
తక్కువ మోతాదులో తీసుకున్నా కూడా స్కిజోఫ్రీనియా వచ్చిన పిల్లలు అడల్ట్స్లో ఆల్మోస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఉంటారు వాళ్ళు.
సందర్భాలు
కెనాబిస్ తీసుకొని స్కిజోఫ్రీనియా తర్వాత ఆపేసిన తర్వాత కూడా సిమ్టమ్స్ వస్తేనే మనం స్కిజోఫ్రీనియా అంటాం, దీని నుంచి వస్తే రిలేటెడ్ సైకోసిస్ అంటాం. సో అది వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పర్సనాలిటీ చేంజెస్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కెనాబిస్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది.
ఎక్కువ
ఇంకా దొరకట్లేదు, కానీ దొరికే వాళ్ళు తీసుకునేది ఎల్ఎస్డి ఒకటి, హీరోయిన్, కొకెయిన్ ఇవి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అండ్ అవైలబిలిటీని బట్టి ఒపియాయిడ్ డిపెండెన్స్ అంటే నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి వెళ్ళిపోయి ఒక ఇంజెక్షన్ తీసేసుకుందాం, అది ఏ ఇంజెక్షన్ అయినా ట్రెమడాల్ ఇంజెక్షన్ అవ్వచ్చు, లేదు ఫెంటనిల్ ఇంజెక్షన్స్ అవ్వచ్చు. సో ఆ ఒపియాయిడ్ డిపెండెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు దొరుకుతున్నాయి బయట ఇంజెక్షన్స్, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, ఎలా దొరుకుతున్నాయి కూడా తెలియదు, బట్ చాలా ఎక్కువ ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు.
ఈ సిగరెట్స్ అని కావచ్చు,
ఈ వేపింగ్స్, ఈ సిగరెట్స్, స్మోకింగ్ వేరు, ఈ సిగరెట్స్ వేరు అనుకున్నారు. ఈ డెవలప్డ్ కంట్రీస్ స్టేట్స్లో చాలా వరకు ఈ వేపింగ్స్ బాగా వాడుతున్నారు. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం ఖచ్చితంగా ఒక ఎపిసోడ్.
అన్నిటికన్నా ఇంకో ప్రధానమైన అడిక్షన్ కూడా ఉందండి, డిజిటల్ అడిక్షన్ అండి.
సో దాని గురించి మీరు అన్నట్లుగా డీటెయిల్గా
Gambling, phone addictions, porn addictions ఇవన్నీ చాలా ఉన్నాయి.
ఇందులోకి.
ఇంకా సబ్స్టెన్సెస్ గురించి మాట్లాడుకుంటే ఇవి ఎక్కువ ఉన్నాయి.
అవునండి,
ఎక్కువ నెక్స్ట్ ఇది బిహేవియర్ అడిక్షన్స్, గేమింగ్, పోర్న్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి.
రాబోయే మన ఎపిసోడ్స్లో డీటెయిల్గా ఒక్కో అడిక్షన్ గురించి స్పెషల్గా మాట్లాడదాం మేడం.
యా, డీటెయిల్ అన్నీ మాట్లాడు.
ఈరోజు కార్యక్రమానికి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వ్యసనం గురించి, వ్యసనం అంటే ఏంటి, వ్యసనానికి అలవాట్లకి దురలవాట్లకి మధ్య తేడా ఏంటి, ఎప్పుడు ఎవరి ఎక్కువ వ్యసనాలకు లోనవుతారో, లేదా ఏ టైంలో మనం వైద్యుల సలహా తీసుకోవాలి, ఈ అంశాల గురించి ముందు ఒక ఇంట్రడక్షన్గా చక్కటి విశ్లేషణ అందించినందుకు మీకు ధన్యవాదాలు madam.
Thank you.